Hi, hello, welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ వినాయక చవితి స్పెషల్, వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం చాలా సింపుల్ వేలో ఎలా చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా కడాయిలో ఒక కప్పు బియ్యం పిండి, 1 స్పూన్ నెయ్యి, పావు స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ ఎందుకంటే మనకి ఉండ్రాళ్ళు తినేటప్పుడు స్వీట్నెస్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బియ్యం పిండి తీసుకున్న కప్పుతో 2 కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మనం గ్యాస్ ఆఫ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు పిండి అండ్ అలాగే వాటర్ని ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే మనం పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా కాసేపు కంటిన్యూస్గా కలిపితే సరిపోతుంది, తొందరగానే మనకి పిండి అనేది దగ్గర పడుతుంది. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పిండిని మనం ఇలా 5 మినిట్స్ కలుపుకుంటే పిండి గట్టిగా అవుతుంది. సో ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఈ పిండిని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత పిండిని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా సాఫ్ట్గా పిండిని మిక్స్ చేసుకొని మనం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని మనం రెండు చేతుల మధ్యలో ఇలా రోల్ చేస్తూ చిన్న బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పిండి చేతికి అంటకుండా నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవచ్చు, లేదా పొడి బియ్యం పిండితో కూడా మనం ఉండ్రాళ్ళని చేసేసుకోవచ్చు. సో ఇలా నేను నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసి ఇలా రెండు చేతుల మధ్యలో ఇలా రోల్ చేస్తూ చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలానే మొత్తం అంతా పిండిని ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఉండ్రాళ్ళ పాయసం. ఈ పండక్కి ఈ ప్రాసెస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. పండక్కనే కాదు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా వస్తుంది అండ్ అలాగే సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పిండి మిగిల్చుకొని ఆ పిండిని గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం మీ ఇష్టం, మీ స్వీట్నెస్ బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు యాడ్ చేశాను. సో ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం ఏమి లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది.
సో ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలని ఇలా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా పచ్చి కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉండ్రాళ్ళని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. శనగపప్పుని కూడా మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 15 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే ఈజీగానే కుక్ అవుతాయి. సో ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి పాయసం అనేది చిక్కగా వస్తుంది. సో ఇలా ఈ వాటర్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరిగించుకోవాలి. పాయసం ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో 2 యాలకులు వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే కనుక ఒక పావు స్పూన్ అలా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. సో ఇలా యాలకులు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుంది. పాయసం అనేది దగ్గర పడుతుంది. కొంచెం చిక్కబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పాయసాన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఉండ్రాళ్ళ పాయసం మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పాయసం కాస్త చల్లారిన తర్వాత ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కనుక యాడ్ చేసామంటే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా చల్లారిన తర్వాతనే మనం పాలు అనేది వేసుకోవాలి. పాలు కూడా మనం వేడి చేసి చల్లారబెట్టుకున్న తర్వాతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.